గారు చెప్పినట్లుగా డాక్టర్ ఆలా వెంకటేశ్వర గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల అభ్యున్నతి కోసం తన సొంత డబ్బు వెచ్చిస్తూ, ఎక్కడ రిజర్వేషన్ రిజర్వేషన్ వర్గాలకి ఎక్కడ అన్యాయం జరిగినా, ఏ రంగంలో అన్యాయం జరిగినా వెంటనే సొంత డబ్బుతో కోర్టుకు వెళ్ళి వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు కూడా ఎటువంటి రాజకీయ ప్రలోభాలకి కూడా లొంగకుండా, రాజకీయ ఆపేక్ష లేకుండా కేవలం రిజర్వేషన్ వర్గాల యొక్క అభ్యున్నతి కోసం ప్రజలను జాగృతులను చేస్తూ, వాళ్ళకు వాళ్ళు తెలుసుకునే విధంగా వాళ్ళకి సబ్జెక్ట్ని అందిస్తూ, వాళ్ళ కోసం నిరంతరం పో- పోరాటం చేస్తూ ఉన్నటువంటి మహోన్నత వ్యక్తి. మరి ఆ రోజున అభినవ ఆ, మ- మరి పూలే గారు కావచ్చు, అంబేద్కర్ గారు కావచ్చు, ఈ రిజర్వేషన్ వర్గాల కోసం పోరాటం చేసిన వాళ్ళ కోవలో ఈరోజు డాక్టర్ ఆలా గారు కూడా ముందు వరుసలో ఉన్నారు. మరి వారు ఆ- ఈ రోజున జన్మదినం కాబట్టి వాళ్ళు నిండు నూరేళ్లు ఇదే విధంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, నా పేరు జువా జ్ఞానేశ్వరరావు, డెమోక్రటిక్ పిఆర్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుని సార్. Thank you.